అనకాపల్లి జిల్లా నర్సీపట్నం ఇరవై ఏడవ వార్డులో ఎమ్మెల్యే గణేష్ ఎన్నికల ప్రచారం హారతులతో ఘన స్వాగతం పలికిన వార్డు ప్రజలు వెయ్యి మందితో పెద్ద ఎత్తున మహిళ మేలుకో యువశక్తి సభలు పెట్టినాయన్నా అంటూ విమర్శ నర్సీపట్నం మున్సిపాలిటీ ఇరవై ఏడవ వార్డులో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కొనతాల వరలక్ష్మి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే గణేష్కు వార్డు ప్రజకు అడుగడుగున హారతులు పూలమాలలతో ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈ ఐదు సంవత్సరాలలో సీఎం జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు అభివృద్ధిని చూస్తున్న మహిళలు వార్డు ప్రజలు ఉదయం నుండి ప్రచారం చేస్తున్న నాకు ప్రతి మహిళా ఇంటి నుండి బయటకు వచ్చి హారతులతో ఘన ఘనస్వాగతం పలుకుతున్నారన్నారు మున్సిపాలిటీలో చేస్తున్న ప్రచారంలో అందరూ బ్రహ్మరథం పడుతున్నారని వారికి ధన్యవాదాలు తెలిపారు వెయ్యి మందితో పెద్ద ఎత్తున మహిళ మేలుకో యువశక్తి సభలు పెట్టిన మాజీ మంత్రి అయ్యన్న అంటూ విమర్శించారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేయడం వలన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మహిళలు ఓటు అనే ఆయుధంతో ఓడించారన్నారు మళ్లీ ఇప్పుడు మహిళ మేలుకో అని ఎలాగ మీటింగ్ పెట్టారని మళ్ళొకసారి టీడీపీ ప్రభుత్వాన్ని మహిళలు ఓడించడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు ఈ కార్యక్రమం వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ మాజీ చైర్పర్సన్ గుడబండి అదీ లక్ష్మి వైసీపీ సీనియర్ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు యువ నాయకులు చింతకాయల వరహాల దొర కౌన్సిలర్ మాజీ వైస్ చైర్మన్ గొలుసు నర్సింహమూర్తి కౌన్సిలర్లు సిరసపల్లి నాని వీరమాచినేని జగదీశ్వరి బేతిరెడ్డి రత్నం విజయ్ తమరాన శ్రీను ధనిమిరెడ్డి నాగు ప్రసాద్ రాజేష్ చోటి శారదా తానేటి జాన్ సుర్ల నాయుడు లగురు స్వామి యాదగిరి శేషు వైసీపీ నాయకులు కార్యకర్తలు వార్డు ప్రజలు పాల్గొన్నారు ఈరోజు నర్సిపూట మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఏడో వార్డులో మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు అలాగే మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్సు పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డుకి సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం ప్రతి ఇంటికి కూడా వెళ్తున్నాం ప్రతి ఇంటి దగ్గర ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలందరూ కూడా బయటకు వచ్చి హాతలు ఇస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే మరి జగనన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారు దానికి తెలిసి కనుకనే ఈరోజు పెద్ద ఎత్తున మా అందరికీ కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు మరి చాలా సంతోషంగా ఉంది ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరోధం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాను అది చూస్తే ఒక విషయం చెప్పారు మీ అందరూ కూడా మొన్న ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాలు పెట్టారు ఒకటి మహిళ మేలుకొని ఒకటి మహిళల గురించి రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాంలు పెట్టారు ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాం గురించి మీతో మాట్లాడాలి మరి మహిళా మేలుకో అనే కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ బలిగడ్డలో మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు అయితే ఒక్కటే అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకు మీరు ఏం చేస్తారని అడుగుతున్నాను ఇక్కడున్న అవినీతి అయ్యేందుత ఒకటే అడుగుతున్నాను ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాటిచ్చారు డాక్ర మహిళత రుణాలన్నీ కూడా బేషరత్తిగా మాఫీ చేస్తున్నారంటే పాపం అక్కడ అందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పద్ధతి మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి డాక్టర్ రుణాలు బేషరత్తి మాఫీ చేశారు బేషరత్గా మాఫీ చేస్తామని చెప్పి మీరు లక్ష రూపాయలని ఒకసారి అన్నారు తర్వాత పదివేలని ఒకసారి అన్నారు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలు అని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు మీరు మీరు మీరా మహిళ మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు ఈ నశపట్ట నియోజనంలో ఎంతమందికి ఇచ్చారో ఈ అవినీతి అయిన పదవి చెప్పాలని చెప్పి సందర్భం తెలియపరుస్తున్నారు అలాగే ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు మరి ఎంతమందికి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మంత్రికి ఉన్నప్పుడు ఎంతమంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది అందుకని ఈ విధంగా మరి మహిళలందరినీ కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేలుకొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కేరని సాగితే మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన చంద్రబాబు కూడా తెలియపల్సడం జరుగుతుంది ఇంకోటి యువశక్తి అందరు నిన్న చూసాం నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా బాగా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రోగ్రామ్ చేశారు నిన్న అన్ని కూడా అయితే యువ యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నారు ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ గోడ కూడా కాలేదు ప్రతి గోడ గోడ బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి జాబ్ కావాలి అసలు వదిలే చూస్తే ఏ కూడా కాలేదు పాపం చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాప అందరూ కూడా ఓట్లేసి కలిపిస్తే మరి ఈరోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల మంది వరకు ఎంతమంది ఉద్యోగులు ఇచ్చిన చేయబడుతుంది ఏం పత్రాన్ని ఒకరికన్నా ఇచ్చారని అడుగుతున్నాను ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగి ఇస్తున్నారు ఎంతమందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగులని మరి మోసం చేసిన సంగతి మరి ఈ విధంగా ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా నువ్వు చేసిన తర్వాత ఎంతమందికి నిరుద్యోగులను ఆదుకుందావు నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరికీ తెలుసు అందుకనే రెండు వేల పంతొమ్మిది మీకు బుద్ధి చెప్పారన్న సంగతి మీ అందరూ కూడా తెలిపాల్సిన జరుగుతుంది ఇక చూస్తే మీ అందరికీ చూడతున్నాం ఈ మధ్య చూస్తున్నాం మరి అయ్యపా పెద్ద కూడా మరుగుజ్జు పాత్రులు చాలా ఎక్కువగా మాట్లాడతాడు ఒకటే మొదల కూడా చెప్పే మీ అందరికీ కూడా బాబు మీ అందరూ కూడా ఈ మరుగు జయంతిబద్ధడు స్పీచ్లకి మరి అట్రాక్ట్ అయిపోయాం బాబు పది వీరుడు సూర్యుడు చెప్పాడు ఎంతగా తిరిగితే మాత్రం మీ అందరూ కూడా మోసపోతారు ఎందుకంటే మొన్న చూసాం మా అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే వారు మొన్న కూడా చెప్పడం జరిగింది ఒక స్క్వాడ్ ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కారుకే పరిస్థితి అంటే ఇలాంటివన్న నమ్ముకుంటే ఈ మరుగుజ్జు జోడిని నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ అధికారంలోకి జగనన్న వస్తారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు ఆశీర్వాదం ఉంటాం ఎలాగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజ్జోడు జోడు మళ్ళీ ఇక్కడ మన ఇక్కడ మన పా అమలాపురం వెళ్ళినది అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడ పోయే పరిస్థితి ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడి ముంచేస్తాడు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా అధికారంలోకి వస్తాం ఆయన చూసి మీరు విరవేకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి అందుకనే ఉన్న ముఖ్యంగా నర్సిపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కోరుతాను ఈ మరుగుజ్జుడు నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను ఇంకోటి ఏవైతే ఈరోజు ఐదు పాత్ర మాట్లాడతాడు అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి ఇదే చివరి అవకాశం మళ్ళీ మొన్న కూడా చెప్పాను రెండు వేల పద్నాలుగులో ఇదే అన్నాడు మరి నిజంగా అవకాశం ఇచ్చారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో చివరి అవకాశం ఉన్నాడు మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇది అంటాడు ఒక్కటే మీదవారు అడుగుతున్నాను ఈ అవినీతి అయిన పాత్రుడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే నాకు ఎందుకు అంటాడు మరి నీ పదవి వచ్చిన తర్వాత పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తాను నువ్వు ఏం చేస్తా ఉంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడు కవి చెప్తావు ఆ మరుగుజ్జోడు నర రూప రాక్షసుడిగా పాలన ఉంటుంది అందుకనే ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కనుక ప్రజలందరూ కూడా ముఖ్యంగా నర్సిపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వరకు కూడా టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్లు అందరూ ఆలోచించండి అయిన పెద్ద కొడుకు నర రూప రాక్షసుడు వాడి తాలూకు బిహేవియర్ చూడండి రేపు పొరపాటున అయిన పాత్ర గెలిస్తే అయిన పని చేయడు వాళ్ళు మరుగుజోడే మరి నర రూపు రాక్షసులు పాలిస్తారు కనుక దయచేసి మీ అందరూ కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం ఇక్కడ నర్సీపట్నం నియోజకవర్గంలో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వాదాలతో ముప్పై వేల పైగా మెజార్టీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం జరుపుకుంటున్నాను మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్